హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు nizamabad పట్టణంలో గల ఖిల్లాగుట్టను సందర్శించి ఆ ఖిల్లాగుట్టపై గల రామాలయాన్ని సందర్శిద్దాం. నేను ఇప్పుడు nizamabad పట్టణంలోని గాంధీ చౌక్ నుండి ఖిల్లాగుట్టకు వెళ్తున్నాను. ఇది బోధన్ రోడ్లో గల పవన్ థియేటర్ నుండి లెఫ్ట్కు వెళ్ళాలి. ఆ లెఫ్ట్కు వెళ్తే ఖిల్లాగుట్టకు దారి వస్తుంది. ఇదిగో ఇదే ఖిల్లాగుట్టకు స్వాగత తోరణం. ఈ కమాన్ను నిజాం ప్రభుత్వం తామే నిర్మించామనే ప్రయత్నం చేసింది, తామే నిర్మించామనే రుజువు చేసుకునే ప్రయత్నం చేసింది. కానీ ఈ కమాన్ పైన గల ఏనుగు బొమ్మల మధ్యలో గజలక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని చెక్కడంతో ఇది కళ్యాణ చాళుక్యుల కాలం నాటిదని ఒక అంచనా వేస్తున్నారు. అయితే ఈ ఖిల్లాను సుమారు 1000 సంవత్సరాల క్రితం రాష్ట్రకూట చక్రవర్తి అయిన ఇంద్రవల్లభుడు పరిపాలించినట్లు చరిత్ర చెప్తుంది. ఈ ఖిల్లా ఎన్నోసార్లు దండయాత్రలకు గురైంది. దీనిపైన అల్లావుద్దీన్ ఖిల్జీ, ఆ తర్వాత మొఘళ్ళు సైతం ఈ ఖిల్లాపై దండెత్తినట్లు మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ కమానే ఇంత పెద్దగా ఉంది చూడండి, స్వాగత తోరణం. ఈ స్వాగత తోరణం పైన నిజాం ప్రభుత్వం చిన్నపాటి షెడ్డు లాంటిది ఇటుకలతో నిర్మించారు, పైన ఉన్న భాగాన్ని తొలగించి. ఈ ఖిల్లాను పూర్వం ఇంద్రవల్లభుడు పరిపాలించడంతో ఈ పట్టణాన్ని ఇంద్రపూర్గా పిలిచేవారు. ఆ తర్వాత కాలంలో ఇందూరుగా పిలిచేవారు. ఆ తదనంతరం ఈ ఖిల్లాను నిజాం ప్రభుత్వం స్వాధీనం చేసుకుని పరిపాలించడంతో దీనిని నిజామాబాద్గా నామకరణం చేశారు. అయినప్పటికీ ఇందూర్ అంటే ఇప్పటికీ తెలియని వారు ఉండరు ఈ nizamabad పట్టణంలో. అయితే మొఘలులు ఈ ఖిల్లాపై దండెత్తి ఖిల్లాను ధ్వంసం చేసిన ప్రాంతంలోనే ఆ తర్వాత శివాజీ మహారాజ్ దండెత్తి ఈ ఖిల్లాను స్వాధీనం చేసుకొని ఆ ధ్వంసం చేసిన ప్రాంతంలోనే రామాలయాన్ని నిర్మించారు, ఆయన గురువైన సమర్థ రామదాసు ఆజ్ఞతో. అదే ఇప్పుడు ఇక్కడ ఉన్న రఘురామ ఆలయం. ఆ ఆలయాన్ని మనం ఇప్పుడు విజిట్ చేద్దాం. ఆ తర్వాత నిజాం ప్రభుత్వం ఈ ఖిల్లాను స్వాధీనం చేసుకున్న తర్వాత ఈ నిజాం ప్రభుత్వం ఆ ప్రాంతంలో ఆ రామాలయం మూసేసి ఆ రామాలయం పక్కనే జైలును దీన్ని నిర్మించారు ఇక్కడ ఆ నిజాం ప్రభుత్వం. ఇప్పుడు మీరు చూస్తున్న పక్కనున్న గోడలన్నీ ఆ ఖిల్లా భాగానివే, ఆ పాత ఖిల్లా భాగానివే. ఇప్పుడు మీరు చూస్తున్న భాగము ఆ రామాలయానికి సంబంధించిన భూభాగం. ఇదంతా ఆ రామాలయం పరిసర ప్రాంతం, మనం ఇప్పుడున్న ప్రదేశము. ఇక్కడ నుండి చూస్తే nizamabad పట్టణం మొత్తం కనిపిస్తుంది. ఈ ఖిల్లా మొత్తం 3900 చదరపు గజాల విస్తీర్ణంతో ఉంది. ఇది చూడండి, nizamabad పట్టణం ఇక్కడ నుండి చూస్తే ఎలా కనిపిస్తుందో.
జై శ్రీరామ్. మనం ఇప్పుడు రామాలయంలోకి వెళ్ళి ఆ శ్రీరామచంద్రమూర్తిని మనం దర్శించుకుందాం. ఇది రామాలయంకి స్వాగత తోరణం. ఇది శిలా తోరణం చూడండి ఎలా నిర్మించారు. ఆ శిలలతో నిర్మించిన తోరణం ఇది. అయితే దీన్ని కూడా తాత్కాలికమైన కేసులు వచ్చినప్పుడు జైలుగా వినియోగించేవారంట ఈ సలాకల చట్టాన్ని.
ఇది పాతదే కదా ఈ కన్స్ట్రక్షన్.
చూడండి, ఇవి శిలలు చూడండి, ఆ కాలం నాటి శిలలు, దాదాపు 400 సంవత్సరాల క్రితం నాటి శిలలు ఇవి. చూడండి, పెద్ద దర్వాజా ఉండేదంట ఇక్కడ ఆ కాలంలో. ఇది ఖిల్లా పరిపాలన ఉన్నప్పుడు ఇక్కడ పెద్ద దర్వాజా ఉండేదంట. అది చూడండి, ఇక్కడ చప్పట్లు కొడితే సౌండ్ ఆ పైన ఉన్న వాళ్ళకి వినబడేదంట. ఆ ఖిల్లాలో ఉన్న నివాస భవనాలకు వినిపించేలా ఉండేదంట. ఇప్పుడు మనం ఇక్కడ ఖిల్లాగుట్టలోని జైలు గదుల్ని మనం పరిశీలిద్దాం. ఇవన్నీ జైలు గదులు, నిజాం ప్రభుత్వం ఏర్పాటు చేసిన జైలు గదులు అన్నమాట ఇవన్నీ. చూడండి, ఇవన్నీ ఖైదీల నుంచే గదులు. ఒక్కో గదిలో 50 నుండి 100 మందిని బంధించేవారంట. ఇది శిక్షించే రాడ్డు. ఇప్పుడు రామాలయానికి ఇవి మెట్లు. ఇదంతా రామాలయం ముందరి పరిసర ప్రాంతం. ఇదంతా తూర్పు భాగంలో ఉన్న పరిసరాలు ఇవన్నీ. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇదే రామాలయము. ఛత్రపతి శివాజీ మహారాజు ఆయన గురువు గారి ఆజ్ఞానుసారం నిర్మించిన రామాలయం ఇది. చూడండి, ఆ కాలం నాటి శిలలతో నిర్మించిన రామాలయం ఇది. చాలా విశాల ప్రాంగణంలో ఉంది. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. మనము ఏదైనా ఆలయానికి వెళ్తే మనకే తెలియకుండా మన మనసు ప్రశాంతత ఆవహిస్తుంది మన మనసులో. చూడండి, ఇక్కడికి రాగానే మనసు మాత్రం ప్రశాంతం అయిపోయింది. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. జై శ్రీరామ్.
అయితే ఈ ఆలయంలో ఈ ఆలయానికి సంబంధించిన చరిత్రను ఇక్కడ ఫ్లెక్సీలో లిఖించారు. ఇది క్రీస్తు శకం 914 నుండి 928 మధ్యలో ఇంద్రవల్లభుడు పరిపాలించినట్లు మనకి ఇక్కడ చదువుకోవచ్చు. ఈ రాష్ట్రకూట చక్రవర్తి అయిన ఇంద్రవల్లభుడు ఈ nizamabad జిల్లాలో చాలా ఆలయాలను నిర్మించాడు. ఆ ఆలయాల్లో భాగంగా బోధన్లోని ఇంద్రనారాయణ ఆలయం, అలాగే జానకంపేటలోని లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని నిర్మించారు. దాంతోపాటుగా శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయాన్ని కూడా మరమ్మతులు చేసినట్లు మనకు చరిత్రలో చెప్పుకోవచ్చు. ఈ ఆలయాలతో పాటు చాలా ఆలయాలను ఇంద్రవల్లభుడు నిర్మించారు. అయితే ఆ తదనంతరం దండయాత్రలో భాగంగా చాలా ఆలయాలు ధ్వంసం కాబడ్డాయి. అవన్నీ చరిత్రలో మనం చూడొచ్చు. దాంట్లో భాగంగానే బోధన్లోని ఇంద్రనారాయణ ఆలయం కూడా దండయాత్రకు గురైంది. అది పిచ్చిదుగ్లకు దాడి చేసినట్లు మనకు చరిత్ర చెబుతుంది ఆ ఇంద్రనారాయణ ఆలయాన్ని. అయితే ఇది మీరు చూస్తున్నది పాకశాల. ఇది ఆనాటి దాదాపు 1000 సంవత్సరాల క్రితం నాటి పాకశాల. కొన్ని వేల మందికి భోజనాలను తయారు చేసిన పాకశాల ఇది. సైనికులకు, అంతఃపుర నివాసులకు ప్లస్ సైనికాధికారులకు, సైనికులకు వంట వార్పు చేసిన పాకశాల ఇది. ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఇదే ప్రాంగణంలో ప్రస్తుతం మరో పాకశాల, అంటే లేటెస్ట్ పాకశాల ఇది ఇప్పుడు మనం ఉన్న భాగము. దీంట్లో వంట వార్పు చేస్తున్నారు. అంటే సత్రాలు లాంటివి నిర్వహించినప్పుడు ఇక్కడే చేస్తారు.
ఏది దానికి సలాకాలతో వేసిండ్రు అయితే మరి
ఇప్పుడు మనం ఈ కుడి భాగంలోని జైలు గదులను మనం ఒకసారి పరిశీలిద్దాం.
కిందికా?
ఈ జైలు గదుల్లోనే మనకు దాశరథి కృష్ణమాచార్యుల గారిని బంధించిన జైలు కూడా ఇప్పటికీ ఉంది ఇక్కడే. ఆ జైల్లోనే ఆయనకు పళ్ళు తోముకొని బొగ్గులు ఇస్తే ఆ బొగ్గులతో ఆయన గోడలపైన పద్యాలు రచించాడంట. అవి చెరిగిపోవడంతో వాటిని ఆ గోడలపైన వ్రాసి ఉంచారు అధికారులు. అయితే ఇక్కడ మనకు ఒక చెప్పుకోదగ్గ సామెత ఒకటి ఏంటంటే, తెలంగాణ నా కోటి రతనాల వీణ అని మనం అందరం చదువుకునే ఉన్నాం కదా చరిత్రలో. ఆ స్లోగను అది nizamabad జైల్లో రాసింది ఆయన దాశరథి కృష్ణమాచార్యులు గారు రచించిన పద్యాల్లో అది ఒకటి. అయితే ఆ స్లోగన్ ఇక్కడే రాశారు ఆయన ఈ జైలు గదుల్లోనే.
అయితే అది చెరిగిపోయిందంట. ఆయన బొగ్గులతో రాసిన పద్యాలన్నింటినీ పుస్తకంలోకి మార్చారు తర్వాత కాలంలో వాటన్నింటినీ. అయితే ఆయన గుర్తుగా ఆయనను బంధించిన గదిలోనే వాటిని రాసి ఉంచారు అధికారులు. ఇవన్నీ జైలు గదులు, నిజాం కాలం నాటి జైలు గదులు. నిజాం కాలం అని కాదు, దాదాపు 20 ఏళ్ల క్రితం వరకు దీన్ని జైలుగా వినియోగించారు. ఇక్కడ దాదాపుగా ఈ 3 జిల్లాల్లో సరెండర్ అయిన ఖైదీల్ని, శిక్షబడ్డ ఖైదీల్ని, శిక్ష నిరూపింపబడ్డ ఖైదీల్ని ఈ 3 జిల్లాల్లో ఉన్న ఖైదీలందరినీ ఇక్కడికే చేర్చేవారు. 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం పడ్డ ఖైదీలందరినీ ఇదే జైల్లో ఉంచేవాళ్ళు. చూడండి, ఇదంతా శిథిలావస్థకు చేరడంతో ఆ జైలును మరో చోటకు మార్చారు కొత్తగా నిర్మించి. ఇదిగో ఇక్కడ ఒక ఆలయం ఉండేదంట, దాన్ని పడగొట్టి జైలుగా మార్చారు. చూడండి, ఇదంతా ఆలయ ప్రాంగణమే, ఇదంతా జైలు ప్రాంగణమే. అంతకుముందు ఖిల్లా ప్రాంగణం, ఆ ఖిల్లాలోనే చాలా ఆలయాలు ఉండేవి. ఆ ఆలయాలన్నింటినీ పడగొట్టేశారు, పడగొట్టి జైలుగా మార్చారు నిజాం ప్రభుత్వం. ఇవన్నీ నిజాం ప్రభుత్వం కంటే ముందు ఇవన్నీ కోటగోడ నిర్మాణమే. ఇదంతా కోటగోడలోని గదులే. ఆ గదులకు సంబంధించిన శిలలతో ఈ జైలును నిర్మించారు నిజాం ప్రభుత్వము. ఈ ప్రాంగణంలో ఎటు తవ్వినా, ఎక్కడ తవ్వినా ఆ శిలలే బయటకు వచ్చేవంట. ఆ నిజాం ప్రభుత్వం కంటే ముందు కూడా దాడులు జరిగాయి, దండయాత్రలు జరిగాయి. అలావుద్దీన్ ఖిల్జీ, అలాగే మహమ్మద్ బిన్ తుగ్లక్ వీళ్ళంతా దాడులు చేసిన వాళ్ళే. ఆ తర్వాత చివరగా నిజాం నవాబు దండెత్తారు, ఇక్కడ దండయాత్ర చేశారు. ఈ ప్రాంగణం మొత్తం శిలలతో నిర్మించిందే. ఇదిగో ఇక్కడ సమర్థ రామదాసు ఆజ్ఞతో శివాజీ మహారాజ్ గారు నిర్మించిన స్తూపం ఇది, ధ్వజస్తంభం ఇది. ఈ ధ్వజస్తంభము పైన, ఈ ఆఖరు పైన 53 అడుగుల ఈ ధ్వజస్తంభం పైన ఆంజనేయుని విగ్రహం ఉంటుంది. ఆంజనేయుడు ఇలా దీపాన్ని వెలిగించినట్లుగా ఉంటుంది. ఇది రోజు సాయంత్రం ఇక్కడ దీపం వెలిగించేవారంట ఈ ధ్వజస్తంభం పైన. ఈ దీపాన్ని చూసి ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా దీపాన్ని వెలిగించుకునే వాళ్ళంట వాళ్ళ ఇళ్లలో. ఆ ఆచారం కొనసాగేదంట పూర్వకాలంలో. చూడండి, ఈ ధ్వజస్తంభం చాలా ఆకర్షణీయంగా ఉంది. మనం ఇప్పుడు ముందు నుంచి వెళ్ళి చూద్దాం అది ఎలా ఉంటుందో. తూర్పు భాగం నుండి వెళ్ళి చూద్దాం ఈ కిల్లా ముందు నుండి వెళ్ళి. ఇది ఒకప్పుడు దారి అంట, ఇది కిల్లా పైకి రావడానికి.
పూర్వకాలంలో అసలైన దారి ఇదే. ఈ ధ్వజస్తంభం ముందు నుండే అసలైన దారి ఉండేదంట. టోటల్గా ఈ రూపురేఖలన్నీ మారిపోయాయి ఈ ఖిల్లా గుట్టకు. చూద్దాం ఇప్పుడు మనము ముందు నుండి. ఒక భయంకరమైన ఆకారం కింది భాగంలో ఉంటుంది ధ్వజస్తంభానికి. ఒక రాక్షసులాంటి అవతారం ఆకారం మనకు అక్కడ కనిపిస్తుంటుంది. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్నది ఇది రఘురామ చెరువు. ఈ చెరువు నీటినే వీళ్ళు ఆ కాలంలో ఈ ఖిల్లా గుట్టపైకి వీళ్ళు వినియోగించేవారంట. ఈ నీటినే సద్వినియోగం చేసుకునే వాళ్ళంట. అయితే ఈ చెరువు పేరు మీద ఆలయాన్ని నిర్మించారని కొందరు అంటారు. రఘురామ గురువు అని ఒక ఆయన ఉండేవాడు ఈ ఖిల్లా పైన అని చెప్పేసి ఆయన పేరు మీద ఈ రఘురామ ఆలయాన్ని నిర్మించారని మరొక వాదన. రెండు రకాల వాదనలు ఉన్నాయి. అయితే చరిత్ర చెబుతున్నది మాత్రం ఛత్రపతి శివాజీ మహారాజు గారి గురువు ఆజ్ఞ మేరకే ఈ ఆలయాన్ని శివాజీ మహారాజు నిర్మించారని చెప్తారు. ఇది చూడండి, ఇది ఆ ధ్వజస్తంభం యొక్క తూర్పు భాగంలో ఉన్న ముఖ చిత్రం ఇది చూడండి. ఆ స్తంభము కొన్ని టన్నుల బరువైన స్తంభం, దాన్ని నిలబెట్టడం అంటే మామూలు విషయం కాదు ఇది. ఈ స్తంభం పైనే దీపాన్ని వెలిగించేవారంట ఆ కాలంలో. అయితే ఈ ధ్వజస్తంభం ఉన్న భాగం వేరు, ఆ రూపురేఖలు వేరు, అలనాటి రూపురేఖలు వేరు. ఇది తర్వాత దండయాత్రల అనంతరం ఈ జైలు కన్స్ట్రక్షన్లో భాగంగా ఆ గోడల్లో ఇరికించారు ఆ ధ్వజస్తంభాల్ని. పూర్వం ఉన్న విధానం వేరు, ఆ తర్వాత ఉన్న విధానం వేరు. ప్రస్తుత విధానం మనం చూస్తున్న విధానంలో ఉన్నది కాదు అది. అంతకుముందు నిర్మాణం వేరే శైలిలో ఉండేది, ఆ గోడలో ఇరికించారు దాన్ని. ఇదే అసలైన దారి. పూర్వం రాకపోకలు ఈ కిల్లాకు రావడానికి అసలైన దారి ఇదే తూర్పు భాగం. తూర్పు భాగం నుండి ఎంట్రన్స్ ఉండేదంట. చూడండి, చూశారు కదా ఫ్రెండ్స్, ఎన్నో దౌర్జన్యాలు ఎన్నో దాడులను ఎదుర్కొని ఇప్పటికీ సజీవ సాక్ష్యంగా మన ముందు మిగిలి ఉన్న ఈ కిల్లా ఎంతో అందంగా నిర్మించుకున్న ఇంటిని దౌర్జన్యంగా దాడి చేసి లాక్కొని తిష్ట వేసి కూర్చుని ఇది నాదే, ఇది నా ఇల్లే అంటే ఏ దేవుడైనా క్షమిస్తాడా? ఒకవేళ అదే చెబితే, ఆ దేవుడు అలాగే చెబితే ఆయన దేవుడు ఎలా అవుతాడు? అలాగే మనం కిల్లా దిగేటప్పుడు రైట్ సైడ్లో మరో ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. ఆ ఆంజనేయ స్వామి ఆలయాన్ని మనం దర్శించుకుని వెళ్దాం. ఇదే ఆంజనేయ స్వామి ఆలయం. ఇది దాదాపు 500 సంవత్సరాల క్రితం నాటి ఆలయం. ఇది కూడా చాలా ప్రాచీనమైన ఆలయం. ఇక్కడ నుంచి కూడా ఖిల్లాకు దొడ్డిదారి ఉంది, అంటే షార్ట్ కట్ వే ఉంది.